హాయ్ ఫ్రెండ్స్, మేము హైదరాబాద్ నుంచి మా ఊరు వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇదంతా సత్తుపల్లి లొకేషన్. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మిఠాయి ప్యాకింగ్ చేస్తున్నాము. నాకు అక్షయ్ కూడా హెల్ప్ చేస్తుంది. రేపు మార్నింగ్ శివరాత్రి కదా, అందుకని చెప్పేసి మేము నీలాద్రిలో షాప్ పెట్టుకుంటున్నాము. ఎవరైనా సత్తుపల్లి లొకేషన్లో ఉన్న వాళ్ళు టెంపుల్కి వస్తే మా షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు?
నేనా మిఠాయి ప్యాకింగ్ చేస్తున్నాను.
నేను చేస్తామ్మా.
నువ్వు చేస్తావా? ఇప్పుడు వద్దామా?
ప్లీజ్ అమ్మా.
తర్వాత చేద్దువులే.
ప్లీజ్.
సరే. నేను మిఠాయి ప్యాకింగ్ చేస్తుంటే అక్షయ్ వీడియో తీసింది. ఇదంతా ప్యాక్ చేసి కొన్ని విడికి కూడా ఉంచాము. ఇవేమో ఇదిగోండి ఇలా అచ్చుల్లాగా ఉన్నాయి. ఇవేమో మరమరాలు.